Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి పూత రాలకుండా మంచి గ్రోత్కి అలాగే కాయ సైజు షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹220 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయలు, ₹240 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹220 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు, ₹250 కలకడ టాప్ రేట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.